Hi, nenu mee srikanth, welcome to Aadhan. రీసెంట్గా vijayawadaలో టాప్ టెన్ టిఫిన్ సెంటర్స్ అని కొన్ని టిఫిన్ సెంటర్స్ మీద అయితే ఒక వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ వీడియో కింద అయితే మాత్రం నాకు ఒక స్పెషల్ కామెంట్ వచ్చింది. vijayawadaలో మీరు చూపించిన టాప్ టెన్ కంటే ఇంకొక టాప్ tiffin సెంటర్ ఒకటి ఉంది, అదే vijayawada సూర్యారావుపేట నక్కల రోడ్లో ఉన్నటువంటి విజయ్ భాస్కర్ టిఫిన్స్ అని చెప్పి మనకు ఒక కామెంట్ వచ్చింది. ఆ కామెంట్ని ఆధారంగా చేసుకుని మనం ఎంక్వైరీ చేయడం కూడా జరిగింది. నాకైతే నిజంగా తెలీదు ఈ టిఫిన్ సెంటర్ గురించి, అందుకే ఈ టిఫిన్ సెంటర్ని గతంలో నేను చూపించలేకపోయాను. బట్ ఇప్పుడైతే అర్థమైంది ఈ టిఫిన్ సెంటర్ రేంజ్ ఏంటో. ఒకసారి నా వెనక ఆ జనం చూస్తే ఈ పాటికి మీకు కూడా అర్థమై ఉంటుంది. ఆల్రెడీ ఈ టిఫిన్ సెంటర్ గురించి చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నాకైతే ఇప్పుడే తెలిసింది కాబట్టి ఇప్పుడు ఈ విజయ భాస్కర్ టిఫిన్స్ మీద ఒక వీడియో అయితే చేయబోతున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ విజయ భాస్కర్ టిఫిన్స్లో ఆ అదిరిపోయే టిఫిన్స్ మనం కూడా లాగించేద్దాం రండి. vijayawadaలో మోస్ట్ బిజియెస్ట్ ప్లేస్ అయినటువంటి సూర్యారావుపేటలో ఈ విజయ భాస్కర్ టిఫిన్ సెంటర్ అయితే ఉందన్నమాట. చుట్టూ హాస్పిటల్స్, అలాగే చాలా రకాల కోచింగ్ సెంటర్స్, బ్యాంక్స్ ఇవన్నీ కూడా ఇక్కడ ఎక్కువగా ఉంటాయి. సో ఉదయం నుంచి కూడా ఇక్కడ క్రౌడ్ అయితే ఎక్కువగానే ఉంటుంది. ఆ క్రౌడ్ అంతా కూడా మ్యాక్సిమం టిఫిన్ చేయాలంటే మాత్రం ఈ విజయ భాస్కర్ టిఫిన్స్ దగ్గరికి వస్తుంటారు. మనం కనుక ఇక్కడ దొరికే టిఫిన్స్ కనుక ఒకసారి చూస్తే, ఆ మెనూ కనుక చూస్తే, ఉదయం అయితే ఇడ్లీ ఉంటుంది, స్పెషల్ ఇడ్లీ ఉంటుంది, బజ్జీ ఉంటుంది, పునుగు ఉంటుంది, అలాగే గారె, ఊతప్పం, ప్లెయిన్ దోశ, అంటే రకరకాల దోశలు, ఉల్లి దోశ ఉన్నాయి, ఉప్మా దోశలు ఉన్నాయి, రవ్వ దోశ, ప్లెయిన్ పెసర దోశ, ఎస్పీ ప్లెయిన్ పెసర దోశ ఇట్లా ఉన్నాయన్నమాట. ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి మ్యాక్సిమం ఫిఫ్టీ ఫైవ్ సెవెంటీ వరకు కూడా ఇక్కడ ప్రైసెస్ అయితే ఉన్నాయి. ఉల్లి పెసర ఇవన్నీ, ఉప్మా పెసర అయితే కొంచెం ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఆ రేంజ్లో ఉందన్నమాట. సాయంకాలం అయితే ఇంకొన్ని రకాల టిఫిన్స్ కూడా యాడ్ అవుతాయి. రవ్వ దోశ కానివ్వండి, చపాతీ, ఊతప్పం, అలాగే పెసర దోశ, ఇవన్నీ కూడా ఈవినింగ్ యాడ్ అవుతాయి అన్నమాట. అంతేకాదు ఇక్కడ కేవలం టిఫిన్స్ మాత్రమే కాదు, మధ్యాహ్నం లంచ్ కూడా ఉంటుంది ఇక్కడ. అంటే మీల్స్, ప్యూర్ వెజిటేరియన్ మీల్స్ కూడా అవైలబుల్గా ఉంటుందన్నమాట.
సార్ నమస్కారం. ఏం పేరు సార్ మీ పేరు?
భాస్కర్ రావు నా పేరు.
భాస్కర్ రావు గారు. మీ పేరేనండి ఇది? మీదే tiffin centre. ఎంత ఎంతకాలం నుంచి ఉందండి ఇక్కడ?
తొంభై మూడు నుంచి.
తొంభై మూడు నుంచి.
అప్పుడు బండి ఫస్ట్ బండి ఉండేది.
బండి మీద ఉండేదండి.
తర్వాత అలాగ అలాగే వాళ్ళు అడిగి రెంట్కి తీసుకొని లోపల జరిగింది.
లోపలికి వచ్చారు. కానీ బండి మీద ఉన్నప్పటి నుంచి ఫేమస్ అండి.
అదే అదే ఫేమస్ బండి అన్నప్పుడు కూడా ఫేమస్ బండి అనేవారు.
మీరే స్టార్ట్ చేశారండి?
మేమే ఇద్దరు, మా ఇద్దరు భార్యాభర్తలు స్టార్ట్ చేసాము.
వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు.
అలాగ అలా పెరిగే పెరిగే కొద్దీ కొద్దిగా అలా మమ్మల్ని ఎక్కువ అలా పెంచుకొచ్చాం.
అంటే ఈ స్థాయికి రావడం అంటే అంత ఈజీ కాదు. ఎట్లా ఎలా మీరు ఈ రేంజ్కి వచ్చారంటే?
అంటే మేము పట్టుదలగా ప్రతి ఒక్క క్వాలిటీ కూడా శుభ్రం చూసుకొని ఏది తేడా ఉన్నా తీసేసి మళ్ళీ పెసగేసుకొని ఎప్పుడు ఒకటేలాగా ఉంటుంది కనుక జనం కూడా అలాగ వస్తుంటారు.
కానీ చాలా కష్టపడి ఉంటారు కదా ఇనీషియల్ డేస్లో.
కష్టపడ్డాం, బాగా కష్టపడ్డాం. అదే ఫస్ట్ సైకిల్ మీద వచ్చాం, పిండ్లు ఇంటికాడ రుబ్బుకొని.
సైకిల్ మీద ఇక్కడికి వచ్చారు. అసలు మీ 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 స్టోరీ చెప్పండి. అసలు ఫస్ట్ మీ స్టోరీ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది.
మాది బొబ్బిలి,
బొబ్బిలండి, విజయనగరం.
విజయనగరం.
ఓకే.
మేము అక్కడి నుంచి వచ్చిన తర్వాత నేను మా అమ్మ వాళ్ళు రిక్షా బండి వేసేవాడిని, రిక్షా బండి తొక్కేవాడిని.
రిక్షా తొక్కేవారు. అబ్బా.
రిక్షా తొక్కితే ఏంటంటే గంట నారాయణ అని రాధా టీ కంపెనీ ఉందా, ఆయన నీకు ఎందుకు రిక్షా, నా దగ్గర పని చేయి అని అన్నారు. సార్ ఆయన దగ్గర పని చేశా, ఆయన దగ్గర పదిహేను సంవత్సరాల దాకా పని చేశా. చేసిన తర్వాత నేను సైడ్ అయ్యి హోటల్ పెట్టుకున్నాను. ఆ అనుబంధం టీ పొడి కంపెనీలో పనిచేశాను, హోటల్ వాళ్ళకి టీ పొడి ఇచ్చేవాడు.
టీ పొడి అమ్మేవారు.
మా ఓనర్ గారు గంట నారాయణరావు
టీ పొడి బిజినెస్ చేసే వాళ్ళ దగ్గర మీరు పని చేశారు.
పనిచేసి, ఇక వాళ్ళ అబ్బాయిలు గంట భాస్కర్ గారు, గంట రాజ్కుమార్ గారు, గంట శ్రీనివాసరావు, వాళ్ళు కొద్దిగా మాకు కృషి చేశారు.
ఓకే.
అలాగ వాళ్ళ వల్ల అలా పైకి వచ్చి
తర్వాత మరి ఎప్పుడు పెట్టారు ఇది టిఫిన్?
తొంభై మూడు మానేసి తొంభై మూడులో పెట్టా, బండి మీద పెట్టా.
తొంభై మూడులో బండి చూసుకుని బండి మీద పెట్టారు. సైకిల్ మీద పెట్టినట్టున్నారు ఫస్ట్.
ఆహా బండే ఫస్ట్, సైకిల్ మీద పిండిలు రుబ్బుకొని తెచ్చుకునేవాళ్ళు ఇంటికాడ నుంచి, మారుతున్నారు నుంచి తెచ్చుకునేవాళ్ళు.
ఓకే, తెచ్చుకునేవారు.
తెచ్చుకొని ఇక అలాగలాగా బండి తీసేసి ఇల్లు అడిగి షాపులా కట్టి ఇది పద్నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి షాప్ కట్టి బండే, అప్పటి వరకు కూడా బండే.
షాప్కి వచ్చారు. అప్పటి వరకు కూడా బండి మీదే నడిచింది. అంటే ఒకప్పుడు రిక్షా తొక్కుకునే మీరు ఈరోజు ఒక హోటల్కి యజమాని అయ్యారు.
అదే ఒక ఇరవై ఐదు మందికి పోషిస్తాం, ఇరవై ఐదు ఇరవై మంది
ఇరవై మంది మీ దగ్గర పనిచేస్తున్నారు. అంటే ఒక మనిషి కష్టపడితే సాధించలేనిది ఏదీ లేదు అంటే అది విజయభాస్కర్ గారిని చూసి కూడా మనం నేర్చుకోవచ్చు అనమాట. ఒక రిక్షా తొక్కేవారు, తర్వాత ఒక టీ పొడి అమ్మే వాళ్ళ దగ్గర పనిచేశారు.
టీ పొడి కంపెనీ
తర్వాత ఆయన ఆయన భార్య ఇద్దరు కలిసి కష్టపడి ఒకప్పుడు కూలి పని చేసుకునే ఆయన, రిక్షా తొక్కే ఆయన ఇప్పుడు ఈ ఇరవై మందికి ఉపాధి కల్పించడమే కాదు, విజయవాడలో ఒక మంచి రుచులను కూడా అందిస్తున్నారు. ఈయన గురించి చాలామంది అసలు ఇక్కడ టిఫిన్స్ మీరు ఇప్పటివరకు ఎందుకు టేస్ట్ చేయలేదు అని చెప్పి నన్ను కమెంట్ చేసి మరి కామెంట్లు ఇక్కడికి పంపించారనమాట. నిజంగానండి మీ గురించి అయితే మాత్రం చాలామంది విజయవాడలో అసలు మీ tiffin centre గురించి చాలా గొప్పగా అయితే చెప్పారు. ఎన్నాళ్ళు నేను రాలేనందుకు సారీ చెప్తున్నాను.
పర్వాలేదు.
Thank you అండి, thank you very much. నమస్కారం.
Vijayawada Suryaraopeta Nakkal road మల్లాదివారి వీధిలో ఉంటుంది ఈ విజయ భాస్కర టిఫిన్స్ అనమాట. ఈ విజయ భాస్కర టిఫిన్స్ ఎప్పుడో నైన్టీన్ నైంటీ త్రీ నుంచి స్టార్ట్ అయిందట. ఫస్ట్లో అయితే ఇది బండి మీద చిన్న వ్యాపారం విజయభాస్కర్ గారు ఆయన భార్య ఇద్దరు మాత్రమే నిర్వహించేవారు. ఆ తొంభై మూడులో ఆ బండి మీద నిర్వహించే ఈ tiffin centre ఇప్పుడు ఒక చిన్న షెడ్లోకి అలాగే ఒక మెస్ వరకు కూడా రూపాంతరం చెందిందనమాట. దాదాపు ఇరవై మంది ఇప్పుడు విజయభాస్కర్ గారి దగ్గర పనిచేస్తున్నారు. ఒకప్పుడు విజయ్ ఇదే విజయవాడలో ఆయన రిక్షా తొక్కేవారట, అలాగే టీ పొడి కంపెనీలో పనిచేసేవారట. ఇప్పుడైతే మాత్రం మంచి రుచికరమైన టిఫిన్స్ అయితే మాత్రం అందరికీ అందిస్తున్నారు. టిఫిన్స్ కూడా చూడడానికి చాలా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడ టిఫిన్ టేస్ట్ ఎలా ఉంటుందో ఇప్పటికే నాకు చాలామంది అయితే మెసేజ్లు చేశారు. అందులో ఒక మెసేజ్ అయితే మాత్రం నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చింది. సీరియస్లీ అంటే ఇంతకు ముందు ఎప్పుడో చూసిన గుర్తుంది కానీ ఇక్కడ టిఫిన్స్ ఎంత బాగుంటాయని చెప్పి నాకైతే తెలియదు. అందుకే లాస్ట్ టాప్ టెన్ టిఫిన్ సెంటర్లో దీన్ని అయితే చూపించలేకపోయాను. వీళ్ళు టిఫిన్ సర్వ్ చేసే విధానం కూడా చాలా చక్కగా ఉంది. ప్లేటు, ఆ ప్లేట్లో ఒక అరిటాకు వేసి అరిటాకులో ఈ టిఫిన్స్ అయితే సర్వ్ చేస్తున్నారనమాట. ఇక్కడ మైసూర్ బజ్జీ చాలా చాలా స్పెషల్ అని చెప్తున్నారు. ఇక్కడ మైసూర్ బజ్జీ అయితే మాత్రం చాలా సాఫ్ట్గా చాలా మంచి టేస్ట్గా కూడా ఉంటుందట. అలాగే చట్నీలు కూడా చాలా బాగా ఫేమస్ అండి. ఏదైతే మొత్తం పల్లీ చట్నీ, మూడు రకాల చట్నీలు ఇస్తున్నారు, కారపొడి ఇస్తున్నారు, పూరి అయితే పూరి కర్రీ అది రెగ్యులర్గానే. ఈ tiffin centre స్పెషాలిటీ ఏంటి అంటే రెగ్యులర్గా అన్ని టిఫిన్ సెంటర్లో ఉండేటట్టు ఇక్కడ కూడా అవే టిఫిన్స్ అయితే ఉంటాయి, బట్ కొంచెం టేస్ట్గా ఉంటాయట. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఇడ్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి, రెండు ఇడ్లీ అంటే ఇరవై ఐదు రూపాయలు, ట్వంటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి సెవెంటీ రూపీస్ వరకు కూడా ఇక్కడ టిఫిన్ ప్రైసెస్ అయితే కనిపిస్తున్నాయి. సాయంకాలం అయితే ఇంకొక నాలుగైదు వెరైటీలు అయితే మాత్రం ఇంకా యాడ్ అవుతాయంట. ఉదయం ఆరున్నర నుంచి ఈ tiffin centre అయితే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం పన్నెండు ఒంటి గంట వరకు కూడా ఈ tiffin centre కంటిన్యూగా నడుస్తుందట. అలాగే మళ్ళీ సాయంత్రం ఐదున్నరకి ప్రారంభం అవుతుంది, రాత్రి పదకొండింటి వరకు కూడా ఈ tiffin centre అయితే ఉంటుందట. మధ్యాహ్నం వచ్చి వీళ్ళదే మెస్ ఉంది, Vijayabhaskar meals, pure vegetarian meals, అది కూడా బాగుంటాయట. అది కూడా నెక్స్ట్ ఎప్పుడైనా ఒక వీడియోలో అయితే దాన్ని అయితే చూపించడానికి ప్రయత్నిస్తాను. ఇప్పుడైతే మాత్రం ఈ మంచి టేస్టీ టిఫిన్స్ని అయితే టేస్ట్ చేసేద్దాం. దోశల్లో అయితే మాత్రం చాలా చాలా వెరైటీ దోశలన్నీ, రకరకాల దోశలు అయితే మాత్రం ఈ విజయభాస్కర్ టిఫిన్స్లో అయితే ఉన్నాయన్నమాట. సరే, నేనైతే ఇక్కడ బజ్జీ స్పెషల్ అని చెప్పి బజ్జీ తీసుకున్నాను. ఇడ్లీ కూడా చాలా టెంప్టింగ్గా ఉంది, సో ఇడ్లీ కూడా తింటున్నాను అనమాట. మూడు రకాల చట్నీలు, ఇది వచ్చి మనం పల్లీ చట్నీ, అల్లం చట్నీ, టమాటా చట్నీ. ఇదైతే కొంచెం పూరీ కూర వేయించుకున్నాను. ఇది మంచి కారపొడి, టేస్ట్ చేద్దాం.
బాబా చట్నీ చాలా ఎక్సలెంట్గా ఉంది. అల్లం చట్నీ అద్భుతం. ఇక్కడ సక్సెస్ సీక్రెట్ ఏంటంటే చట్నీలు మాత్రం మూడు రకాల చట్నీలు కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. పక్కా హోమ్ మేడ్ కారపొడి చట్నీలు అయితే మళ్ళీ మళ్ళీ వేయించుకుంటారు, అందులో ఎలాంటి డౌట్ లేదు. అంత రుచికరంగా ఉన్నాయి ఈ చట్నీలు. బజ్జీ సైజు కూడా బాగుంది, సాఫ్ట్గానే ఉంది. అసలు జనం ఏ రేంజ్లో వస్తున్నారంటే మామూలుగా లేరు అసలు, అస్సలు ఖాళీ లేదు. ఉదయం నుంచి ఇక్కడ నేను ఉన్నాను, అసలు ఎక్కడ ఖాళీ లేకుండా జనం వస్తూనే ఉన్నారు. బజ్జీ కూడా చాలా టేస్టీగా ఉంది. బజ్జీ అల్లం చట్నీ కాంబినేషన్ సూపర్. ఉల్లి బజ్జీ. ఇక్కడ చట్నీలు మాత్రం చాలా బాగున్నాయండి. అందుకే ఆ చట్నీలో ఏ టిఫిన్ నంచుకుని తిన్నా అద్భుతంగా ఉంది. మూడిట్లో హైలైట్ చెప్పమంటే మాత్రం అల్లం చట్నీ కొట్టేస్తా. కారపొడి అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం కారపొడి అస్సలు మిస్ అవ్వద్దు, చాలా బాగుంది ఇక్కడ కారపొడి. అంటే మరీ చిన్నగా వేసేయట్లేదు, బజ్జీ కానీ ఉల్లి బజ్జీ కానీ మంచి సఫిషియెంట్ క్వాంటిటీలో సైజు ఉంది. వడ సైజు కూడా చాలా పెద్దగా ఉంది, మంచి ఫ్లఫీగా ఉంది, క్రిస్పీగా ఉంది. వడలో అయితే ఎస్పెషల్లీ ఆ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలు వేస్తారు, ఉల్లిపాయ ముక్కలు. ఆ ఉల్లిపాయ ముక్కలు ఆ మినపిండితో గారి మధ్యలో జీలకర్ర, వీటన్నిటి మిక్సప్తో ఈ వడ మాత్రం అదిరింది. సరే కొంచెం అంటే పూరి వేసుకోలేదు కానీ పూరి కర్రీ టేస్ట్ ఎలా ఉంటుందో అని చెప్పి కొంచెం కర్రీ వేసుకున్నాను. ముఖ్యంగా ఏంటంటే ఈ ఏరియాని కోచింగ్ సెంటర్స్ అవన్నీ కూడా ఎక్కువ ఉన్నాయి, అలాగే బ్యాంక్స్, అట్లాగే ముఖ్యంగా హాస్పిటల్స్, ఏరియా మొత్తం హాస్పిటల్స్, అలాగే ల్యాబ్స్ అంటే బ్లడ్ టెస్ట్ ఇవన్నీ చేస్తుంటారు కదా, ఆ ల్యాబ్స్ కూడా ఈ చుట్టూదా ఈ ఏరియా అంతా కూడా ఉన్నాయన్నమాట. అందుకోసం ఇక్కడ క్రౌడ్ ఎలా వస్తున్నారో ఏంటో అర్థం కావట్లేదు. కానీ టిఫిన్ సెంటర్ టైంకి మాత్రం చాలా, ఇంకా ఉదయం ఎప్పుడైతే పదింపావు పదిన్నర అవుతుంది నేను ఈ టిఫిన్స్ తినేటప్పటికి, ఉదయం నుంచి అయితే మాత్రం ఇసకేస్తే రాలనంత జనం ఉన్నారనమాట. అంత మోస్ట్ ఫేమస్ tiffin centre vijayawadaలో సూర్యారావుపేట నక్కల్ రోడ్లో ఉన్నటువంటి ఈ విజయ్ భాస్కర్ టిఫిన్స్. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.